చూసావా ట్రైన్ వెళ్ళే బ్రిడ్జిని చూసావా?
ఏంటా షో షోలో
అస్సలు అసలు అయ్యో మామూలుగా బ్రిడ్జ్ మా ప్రాసెస్ అయితే మామూలుగా ఎరక్కొడుతున్నారు. అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. బ్రిడ్జి ఇది ఓషన్ మహాసముద్రం. బాగా ఫొటోస్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు స్వామి ఇక్కడ అందరూ కూడా.
ఇవాళ
ఒక పక్క చూపించాను, రెండవ పక్క ఇటు ట్రైన్ వస్తుంది ఇప్పుడు మరి కొద్దిసేపట్లో. ప్రజెంట్ అయితే రావట్లేదు. షిప్ అయితే ఇదే కొత్తగా కట్టిన బ్రిడ్జ్, అది లాంగ్లో కనపడుతుంది కదా చూసారా ఫ్రెండ్స్. సో వాటర్ ఫ్లో అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇలాంటి మళ్ళీ వీడియో చేయాలంటే నాకు కుదురుతుందో లేదైతే నాకైతే తెలియదు, కానీ చాలా మంచి అనుభవాన్ని పొందుతున్నాను నేనైతే. సూపర్గా ఉంది, మామూలుగా కాదు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం స్వామి మేము. రెండు సముద్రాల మధ్యలో ఉన్నట్టు ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో. రెండు సముద్రాల మధ్యలో మీకు వీడియోస్ పెడుతున్నాను, ఇదే మీకోసం చేస్తున్నాను. అందరూ కూడా అందరూ వచ్చి ఉంటారు, కానీ నేను రావడం కూడా నాకు చాలా ఇష్టం. మూడ్స్ అయితే
గాడికి ఎంత ఎగిరిపోతుంది కానీ గాడి తీసుకున్నాను.
హే మా తేజ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఫుల్ మస్తు చిల్ ఉంది ఇక్కడ. మా బ్రోస్ ఈయన మంచి ఫోటోగ్రాఫరు, మామూలుగా తీయడు అసలు ఫోటోలు. అసలు ఈయన స్టిల్స్ అయితే అద్భుతం, మెరాకిల్స్ చేస్తారు ఈయన.
నువ్వు పక్కరా, నువ్వు
అసలు మామూలుగా లేదు ఒక్కొక్కళ్ళు, అసలు మామూలుగా కాదు.
వాడరా ఎదరకి ఇలా ఉండు.
రెండు అడవి జంతువులు చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. అవి లేవు కాకపోతే రోడ్డు మీద రాలేదు, ఇంకా ఎటు వెళ్ళిపోయినట్టు ఉన్నాయి. మామూలుగా ఉన్న మనుషుల్ని చూపిస్తా వీళ్ళని. ఇక్కడ ఫొటోస్ ఫిక్స్ అయితే రేంజ్లో తిరుగుతున్నారు అందరూ కూడా. ఈయన పవన్ కుమార్
ఇది వచ్చాను చూడు, వచ్చాను.
అసలు మామూలుగా ఫుల్ చిల్ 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 అవుతున్నారు అంతే స్వాములు అందరూ కూడా, మామూలుగా కాదు. ఏ స్వామిని రోడ్డు మీద వదలమాకండి. అబ్బో బ్రిడ్జ్ అయితే తెగ ఊగుతుంది ఫ్రెండ్స్, మామూలుగా కాదు. అసలు ఒక రేంజ్లో ఊగుతుంది ఇదైతే బ్రిడ్జ్. అసలు ఫొటోస్కి అయితే యూట్యూబ్ లైవ్ అయితే కానీ అసలు మామూలుగా లేదు. ఓకే తేజు వచ్చేసింది. అదో అదో చూసావా బ్రిడ్జ్? ఇంక వెళ్ళిపోదామా? ప్రస్తుతానికైతే టూ మినిట్స్ వీడియో చేశాను. మామూలుగా చంపేస్తున్నారు అంతే స్వాములు అయితే మాత్రం. సెల్ఫీలు ఫొటోస్ ఓ రేంజ్లో ఉంది వారం అంతా ఇక్కడ, మామూలుగా లేదు. Two sides ఇలాగైతే రామేశ్వరం బ్రిడ్జ్ మీకు వీడియో పెట్టాను లైవ్, అందరూ కూడా బాగా ఎంజాయ్ చేయండి. నేను చూసింది కాక మీకు కూడా చూపిస్తున్నాను. అది రాములు వారైతే మన వెళ్ళింది అదేననుకుంటా నాకు తెలిసి. రామసేతు ఉన్న ఏరియా అనుకుంటా అది, ఎదురుగుండా ఉన్నది ధనుష్ కోటి. ధనుష్ కోటి ధనుష్ కోటి దగ్గర రామసేతు ఉంది. ఇది రామకోటి, ఇది రాముల వారి ఈ బ్రిడ్జి దాటి అవతలకి వెళ్ళి సీతాదేవిని తీసుకుని వచ్చిన ప్రదేశం అయితే అదే. అక్కడే మన శ్రీరామచంద్రుల వారు రెండు విగ్రహాలను అయితే ప్రతిష్ఠించాడు. ఇది చాలా లాంగ్లో ఉంది, తర్వాత చూపిస్తాను మీకు ఆ వీడియో వెళ్ళిన తర్వాత, దగ్గరికి వెళ్ళిన తర్వాత. ఇది ఇక్కడే, ఇదే రామేశ్వరం. సో బాగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇక్కడితో ఆపేస్తున్నాను వీడియోని. Full enjoy. ఇక మా స్వామి అయితే మామూలుగా కాదు అసలు, ఒక రేంజ్లో హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఓ టూరిస్ట్స్ అయితే బేపచ్చంగా వస్తున్నారు ఫ్రెండ్స్, మామూలుగా కాదు. అయితే అటుపక్క సముద్రం ఇటుపక్క సముద్రం, ఎవరైనా సరే కంపల్సరీ రావాలనుకుంటే మాత్రం రామేశ్వరం రండి. మంచి టూరిజం పాయింట్, ఎంజాయ్ బాగా చేయొచ్చు అందరూ కూడా. చాలా బాగుంది, మళ్ళీ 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 చూడాలనిపించే ప్రదేశాలు. సముద్రం మధ్యలో ఉండి మనం ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అంటే వాటర్ చూడండి, వాటర్ ఫ్లో ఏ రేంజ్లో వెళ్తుందో, ఒక రేంజ్లో వెళ్తుంది వాటర్ ఫ్లో అయితే. అసలు కొంచెం మన కెమెరా క్వాలిటీ తక్కువ, దయచేసి వీడియోని ఎవరో కొంచెం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం నాకు కూడా సబ్స్క్రైబర్లు పెరిగితే నేను కూడా కొత్త ఫోన్లు కొనుక్కుని మంచి మంచి వీడియోలు పెడతా ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you watching this video. ఎవరన్నా చూస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ కూడా కొంచెం పెంచండి. నేను కూడా మంచి మంచి టూర్లు చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి. అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఛానల్ కొంచెం ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. Okay Swami, thank you all. సూర్యుడు మబ్బుల్లోంచి సూర్యుడు వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేదు ఈ వ్యూ అయితే మాత్రం. అయితే మన కెమెరా వీక్ కాబట్టి మనం ఏం చేయలేం, కానీ వ్యూ అయితే చంపేస్తుంది. అసలు ఆకాశం ఒక పక్క, ఆకాశంలో ఎన్ని మబ్బులైతే ఉన్నాయో, నీళ్ళు అంత అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను మీకు చూపించలేకపోతున్నాను, అంటే నా దగ్గర స్తోమత లేదు కాబట్టి మీకు నేను దాన్ని తెలియజేయలేకపోతున్నాను. కానీ వీడియో అయితే కొంచెం బాగానే వచ్చింది, బాగానే తీసాను అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ట్రైన్ రాలేదు, ట్రైన్ వస్తుందేమో అని చెప్పి చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను. సో మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. భూభోగ ఫొటోస్ కానీ కానీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మామూలుగా లేదు, మామూలుగా లేదు.
అసలు బాగా రెండు కళ్ళు చాలతలేదు ఫ్రెండ్స్ అసలు ఎవరైనా సరే వచ్చి చూడాలంటే. Stills is very beautiful stills. Photos కానీ వీడియోస్ కానీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు స్వాములు ఇక్కడ అందరూ కూడా. క్రౌడ్ హెవీ క్రౌడ్ ఉంది స్వామి బ్రిడ్జి మీద. మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడతారేమో అని చెప్పి మేము వెళ్ళిపోతున్నాం. ఇంకా పెడితే ఇక ఎండింగ్ తీసుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప. Thank you, thank you my friends, thank you, bye bye, I love you, bye.